అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేసిన మీ మిల్లెట్స్ హరిత. చూస్తున్నారు కదా, అలా ఉన్నా నేను ఇలా స్లిమ్గా 25 kgs weight loss అయ్యాను. నేనేం తీసుకుంటున్నాను, ఏం వర్కౌట్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? జస్ట్ నా వీడియోస్ ఫాలో అవుతూ మీ వెయిట్ లాస్ జర్నీని నాతో స్టార్ట్ చేయండి. ఈరోజు నా రొటీన్ మార్నింగ్ జీరా, వాము, మెంతులు, లెమన్ వేసి కొంచెం వామ్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాను. నెక్స్ట్ బీట్రూట్, ఉసిరికాయ వేసి చేసుకున్న జ్యూసు, తర్వాత సోక్ చేసిన బాదాం, సన్ఫ్లవర్, పంకిన్ సీడ్స్. నా బ్రేక్ఫాస్ట్ ఏంటో చెప్పుకొని చూద్దాం. స్ప్రౌట్స్, సద్దలను ముందే వాటర్లో సోక్ చేసి పెట్టుకొని ఇలా క్లాత్లో వేసి గట్టిగా టైట్ చేసి పెట్టాను. మార్నింగ్కి ఇలా మొలకలు వచ్చాయి, చిన్న చిన్న మొలకలు. ఈ సద్దలను నేను ఎండు ద్రాక్షలు వేసి తీసుకున్నాను, టేస్ట్ బాగుండింది. నెక్స్ట్ నా లంచ్ మిల్లెట్స్తో చేసుకున్న దోశలు, boiled carrot, beans fry, evening seasonal fruit. ఇప్పుడు మ్యాంగో సీజన్, సో మ్యాంగో తిన్నాను. వెయిట్ లాస్ అవ్వడం కష్టమేం కాదు, ఈజీనే అండి. డెడికేషన్తో 3 to 4 months చేయండి, రిజల్ట్స్ మీరే చూస్తారు.